హాయ్ హలో నమస్తే, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. బాగున్నారా? బాగుండాలి. ఈరోజు మీకు మంచి ఒక వేస్ట్గా ఉన్న దాంతో ఒక ఐటెం అనేది చూపిస్తాను. మనం అసలే వేస్ట్గా వాటితోటి బాగా ప్రిపేర్ చేయడం చాలా ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే ఇది చాలా బంచ్లాగా ఉంది కదా, ఇది నాకు స్కార్ఫ్కి కార్నర్లో ఫోర్ బంచెస్ అని ఇచ్చారనమాట. ఇలాగా స్కార్ఫ్కి హ్యా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చారనమాట. ఇదేమైందంటే ఊడిపోయింది. దీన్ని చే దీంతో పట్టుకొని ఆడుతూ ఆడుతూ ఒకటి ఒక ఐడియా గుర్తొచ్చింది. అదేంటంటే చూపిస్తాను లైవ్లోనే. ఇప్పుడు దీన్ని ఇట్లా తీసుకున్నాం కదా, చాలా మెత్తగా భలే స్మూత్గా ఉందన్నమాట. ఇప్పుడు దీనికి కావాల్సిన ఏంటంటే ఇక దీ మనకి అక్కర్లేదు అని పడేసిన దాన్ని ఉపయోగించి ఇగోండి ఇట్లా ఒక రబ్బర్ బ్యాండ్, మన హెయిర్ పెట్టుకుంటాం కదా రబ్బర్ బ్యాండ్, అది ఈ రెండు. తర్వాత మనకి ఇది సూది అండి. సూదికి ఒక ఐదారు పేటల దారం కొంచెం మందంగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని చూపిస్తాను చూడండి, ఇది ఎందుకు ఉపయోగపడుతుంది ఏంటి అనేది గెస్ చేయండి, కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇదిగోండి ఇప్పుడు ఏం చేద్దామంటే ఇలా రబ్బర్ బ్యాండ్, ఇది ఒకసారి రెండుసార్లు యూస్ చేసిన రబ్బర్ బ్యాండే. ఇదిగోండి ఈ బంచ్కి ఇక్కడ ఎక్కడో హోల్ ఉందండి. ఇదిగోండి ఇది ఏం చేయాలంటే నీడిలతోటి ఇలాగ మనం ఒక కుట్టు వేసుకుందాం ఫస్ట్. ఇట్లాగా ఓపెన్ అవ్వకుండా దీనికి ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఈ రబ్బర్ బ్యాండ్ అనేది తీసుకుందాం. ఈ రబ్బర్ బ్యాండ్కి ఇదిగోండి ఇట్లాగా కుట్టు వేసేసుకుందాం. అసలు ఏం చేస్తున్నానో ఏంటో మీకు అసలు అర్థం కొన్ అర్థమయ్యిందా అవ్వలేదా? ఇది ఒక చాలా ఉపయోగపడేది. మనం వేస్ట్ అని పడేద్దాం అనుకున్నాం కానీ ఆలో థింక్ చేస్తే మనకి ఏది వేస్ట్ అవ్వదన్నమాట. ఇట్లాగా దీనికి వేసేసుకోవచ్చు. ఇప్పటి వరకైనా ఎవరైనా గెస్ చేసారా ఇది ఎందుకు వాడుతున్నానో ఏంటో? చిన్న హింట్ ఇస్తాను. ఇది టైలరింగ్లో వాడతారండి. ఇది టైలరింగ్కి చాలా ఉపయోగం అనమాట. టైలరింగ్కి ఉపయోగపడుతుంది. నేను నేను చేసే అయితే మీరు థింక్ చేసింది ఏమనుకుంటారంటే హెయిర్కి రబ్బర్ బ్యాండ్లో పెట్టుకుందాం అనుకుంటారు కదా. కాదు కాదు, నేను మ్యాక్సిమం మీరు అలాగే ఆలోచిస్తారని నేను గెస్ చేస్తున్నాను. ఎంతమంది అలా అనుకున్నారు నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, ఓకేనా? ఇదిగోండి ఇట్లాగా మనకి వెనక్కి ముందుకి వెనక్కి ముందుకి నాలుగైదు సార్లు కుట్లు వేసేసుకుందాం ఇట్లాగా.
ఇలాంటి వేస్ట్ ఐటెంతో చాలా మటుకు చేయాలని ఎంతమందికి ఐడియాస్ వస్తాయో నాకు ఒకసారి చెప్పండి. ఇదైతే చాలా యూస్ఫుల్ అనమాట. పడేద్దాం అనుకున్న దాంతో ఇన్ని చేయొచ్చా అన్నది. టూ ఇన్ వన్ కూడా వాడుకోవచ్చు అండి. కరెక్ట్గా నీట్గా సేమ్ బ్లాక్ రబ్బర్ బ్యాండ్ వేసుకుంటే మీరు గెస్ చేసినట్టుగా హెయిర్ బ్యాండ్ కింద పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పింది అయితే చెప్తున్నాను వినండి. గెస్ చేశారా లేదా కింద కామెంట్ సెక్షన్లో చెప్పమని చెప్తున్నాను. చాలామంది కొంచెం బాగా మంచిగా రెస్పాండ్ అయ్యి కొన్ని కొన్ని మంచి కామెంట్స్ అనేవి చెప్తున్నారండి. ఇప్పుడు ఈ దారం తెంపేసుకుందాం. ఇప్పుడు ఈ దారం తెంపేసాం. దీన్ని ఇలా పెట్టుకొని ఇది మన హ్యాండ్కి తగిలించుకోవాలి. ఇలాగా ఇలా హ్యాండ్కి తగిలించుకొని ఇప్పుడు ఇదిగోండి ఈ నీడిల్స్ ఉన్నాయి కదా. ఇప్పటికైనా అర్థమైందా మీకు? అర్థమైందా అనుకుంటున్నాను. టైలరింగ్ చేసే వాళ్ళకే అర్థమవుతుంది. ఇదిగోండి ఇప్పుడు మనం ఏదన్నా ఒక సిల్క్ క్లాత్కి పిన్నులు పెట్టుకోవాలనుకోండి, పద్దాకి ఇలా పెట్టి తీసి ఇలా పెట్టి తీసి అలా కాకుండా దీనికి కింద ఇది కుషన్ టైప్లో ఉంది, స్పాంజ్ ఉందనమాట. ఈ నీడిల్స్ అనేవి మనం ఇట్లా పెట్టేసుకొని ఏదన్నా డ్రెస్ కటింగ్ కానీ బ్లౌజ్ కటింగ్ చేసినప్పుడు ఏమంటే ఇది ఇట్లా తీసి ఇలా పెట్టుకోవడం, ఇలా తీసి ఇలా పెట్టేసుకోవాలి. మనకి ఎక్కడ కావాలి ఏంటనేది క్లాత్కి పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఈ పక్కన పడేస్తే కింద మీద పడిపోతాయి కదా, అప్పుడు మళ్ళీ వీటికి గుచ్చేసుకొని మన వర్క్ మనం చేసేసుకోవచ్చు. ఈ చిన్న టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. టైలరింగ్ వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఈ ఎక్కడ పెట్టి వెతుకునే పని లేకుండా మన హ్యాండ్గా పెట్టుకొని ఇలా యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.
ఖర్చులే ఖర్చులే.
ఖర్చు లేని చాలా తక్కువ, అసలు ఎటువంటి ఖర్చు పనికిరాని వస్తువులతో ఖర్చు లేకుండా ఇట్లాంటి ఐటమ్స్ మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? Thank you, bye.